తిమ్మాపురంలో రాజయ్య అనే సోమరి ఉండేవాడు. వాడి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోతే తాత రంగయ్యే వాడిని పెంచి పెద్ద చేశాడు. బాధ్యత లేకుండా అల్లరి చిల్లరగా తిరుగుతున్న రాజయ్యతో రంగయ్య,
ఒరే మనవడా, పొలం పనులు చేసే శక్తి నాకు తగ్గిపోతుంది. నువ్వు పెద్దవాడివి అయ్యావు. ఇక నువ్వు బాధ్యతలు తీసుకోవాలి నాయనా.
అప్పుడే బాధ్యతలా? నా వల్ల కాదు తాత. ఇంకొన్నాళ్ళు సరదాగా నన్ను తిరగని, తరువాత చూద్దాం.
రంగయ్య మనవడితో ఇంకేదో చెప్పబోయేంతలో సోమయ్య అనే రైతు వచ్చి,
ఏమి రాజయ్య, మొన్న ఎరువులకు డబ్బులు కావాలని మీ తాత తెమ్మన్నాడని నా వద్ద 50 వరహాలు అప్పు తీసుకున్నావు. ఈరోజు ఇస్తానన్నావు కదా, ఇస్తే పొలంలో మందులు చల్లాలి.
నేను ఎప్పుడూ డబ్బులు తెమ్మని నా మనవడికి చెప్పనే లేదు. నా పేరు చెప్పి రాజయ్యే డబ్బులు అరువుకి తీసుకోనుంటాడు. అయినా అంత సొమ్ము ఎందుకు తీసుకున్నాడో, ఏమి చేశాడో ఏమో. ముందు సోమయ్యని ఇక్కడి నుంచి పంపి తర్వాత వీడిని కనుక్కోవాలి. అవును సోమయ్య, నేనే నీ దగ్గర తెమ్మని చెప్పాను. సమయానికి డబ్బులు ఇచ్చి ఆదుకున్నావు. ఇదిగో 50 వరహాలు
అంటూ సోమయ్యకి డబ్బులు ఇచ్చి పంపాడు. సోమయ్య వెళ్ళిపోయాక రంగయ్య కోపంతో,
అబద్ధాలు చెప్పి పెద్ద మొత్తంలో అప్పులు చేయడం మొదలుపెట్టావా? అంత డబ్బు ఏం చేశావు?
కోప్పడకు తాత, నేనేమి నా సరదాల కోసం అప్పు చేయలేదు. నువ్వు పడుతున్న కష్టం చూడలేక సోమయ్య దగ్గర నువ్వు తెమ్మన్నావని డబ్బులు తెచ్చి జూదం ఆడాను. కొద్దిలో తప్పిపోయింది. లేకుంటే 50 వరహాలకు ఓ 1000 వరహాలు వచ్చేవి.
ఓహో, తమరు జూదాలు కూడా మొదలుపెట్టారా? ఇంతకాలం తల్లి తండ్రి లేని వాడివని గారాబం చేసి తప్పు చేశాను. ఇలాగే వదిలేస్తే ఎందుకు పనికి రాకుండా పోతావు. చూడు, బాధ్యతగా ఇంట్లో ఉంటే సరి, లేకపోతే నా ఇంట్లో నీకు చోటు లేదు.
అబ్బా, ఊరికే ఏంటి తాత నీ గోల, ఎప్పుడు బాధ్యత బాధ్యత అని.
నీకు ఇలా కాదు, 4 రోజులు తిండి లేకుండా మాడిస్తే అప్పుడు పాటుకో వస్తావు. పోరా, ఇంటి నుంచి బయటకు పో, నీ మొహం నాకు చూపించకు
అలాగే పోతాను, నాకేం భయం.
అంటూ రాజయ్య ఇంటి నుండి బయటికి వచ్చాడు. అలా అన్నాడే కాని ఎక్కడికి పోవాలో తెలియక ఉత్తరం దిక్కుకేసి నడక సాగించి సాయంత్రానికి ఒక పెద్ద చింత చెట్టు కిందికి చేరాడు. ఒక పక్క ఆకలి, ఇంకో పక్క నీరసం ఎక్కువవడంతో చింత చెట్టు కింద కూలబడ్డాడు.
కాసేపటికి చెట్టు నీడలో రాజయ్యకి గాఢ నిద్ర పట్టేసింది. అర్ధరాత్రి అయింది. రాజయ్య మీద ఎవరో రాళ్లు వేసినట్టు అనిపించి ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా తెల్లగా తోకతో ఒక దెయ్యం గాల్లో ఎగురుతూ కనిపించింది.
ఎవడ్రా నువ్వు? ఇంత రాత్రి భయం లేకుండా ఇలా అడవిలో ఒంటరిగా పడుకున్నావు?
మొదట్లో దయ్యాన్ని చూసి భయపడినా దయ్యం నెమ్మదిగా మాట్లాడటంతో ధైర్యం తెచ్చుకుని,
నా పేరు రాజయ్య, తిమ్మాపురం వాసిని. పని పాట లేకుండా సోమరిగా తిరుగుతున్నానని మా తాత తిడితే ఆయన్ని బెదిరిద్దామని ఇలా వచ్చేశాను. మధ్యలో నిద్ర రావడంతో ఇక్కడ పడుకున్నాను.
సోమరిగా తిరగక హాయిగా పనులు చేసే మీ తాతను సుఖపెట్టొచ్చుగా. ఈ వయసులో ఆయన కష్టపడుతుంటే తిని కూర్చోవడానికి నీకు సిగ్గుగా లేదా?
నీకేమి ఎన్నైనా చెబుతావు, ఎక్కడికి వెళ్ళాలన్నా జామంటూ గాల్లో ఎగిరిపోతావు. కష్టపడకుండా మంత్రాలతో బంగారం సృష్టిస్తావు. ఇల్లు అవసరం లేకుండా చెట్ల మీద ఉంటావు. నువ్వు మనిషిలా ఒకరోజు కష్టపడు, అప్పుడు తెలుస్తుంది మనిషిలా బ్రతకడం ఎంత కష్టమో.
ఓరి పిచ్చోడా, నేను మనిషి నుంచేరా దయ్యాన్నయ్యింది. అయితే మనిషి జీవితం కంటే దయ్యం జీవితం సుఖం అంటావు, అంతేనా?
ముమ్మాటికి అంతే.
దయ్యానికి ఎప్పటి నుండో మనుషుల మధ్యలో బ్రతకాలని కోరిక ఉంది. ఇదేదో మంచి అవకాశంలా అనిపించి,
సరే అయితే నువ్వు ఒప్పుకుంటే నీ స్థానంలో నేను మనిషిగా వెళతాను, నా స్థానంలో నిన్ను దయ్యంగా మారుస్తాను.
ఏంటి నిజమా? నీకంత శక్తి ఉందా? బాబాబు, అయితే వెంటనే నన్ను నీలా మార్చు, నువ్వు నాలాగా మారిపో.
దెయ్యాల పాట్లు నీకు తెలియవు, ఒకసారి ఆలోచించుకో.
సరే, మనం శరీరాలు మార్చుకున్నాక ఒక నెల రోజుల తర్వాత ఇక్కడే కలుసుకుందాం. మనం మార్చుకున్న శరీరాలు మనకు నచ్చితే ఇలాగే కొనసాగిద్దాం. అలా కాకుండా ఇద్దరిలో ఎవరికి నచ్చకపోయినా మన ఒప్పందం రద్దు చేసుకొని ఎవరి శరీరం వారు తీసుకుందాం.
దయ్యం అందుకు ఒప్పుకుంది. వెంటనే దయ్యం తన మంత్రశక్తితో రాజయ్యని దయ్యంగా, తనని రాజయ్యగా మార్చి దయ్యంగా మారిన రాజయ్యతో,
మిత్రమా, మిత్రుడిగా నీకు ఒక సలహా ఇస్తున్నా. పొరపాటును కూడా ఊరి పొలిమేర దగ్గర ఉన్న శ్మశానం దగ్గరికి పోవద్దు. అక్కడుండే దెయ్యాలు మహాగడుసువి. వాటితో ఏగలేక ఈ చెట్టు మీదనే ఉండేవాడిని. నువ్వు కూడా ఈ ప్రాంతంలోనే హాయిగా ఎగురుకుంటూ తిరుగు. ఇక నేను వస్తాను. నా కోసం రంగయ్య తాత ఎదురు చూస్తుంటాడు.
అంటూ రాజయ్యగా మారిన దయ్యం ఊరికేసి బయలుదేరింది. కొత్తగా వచ్చిన దయ్యం రూపాన్ని చూసుకుంటూ దయ్యంగా ఏమేం చెయ్యవచ్చో ఊహించుకుంటూ ఉండిపోయాడు రాజయ్య.
నాయనా వచ్చావా?
ఈ తాత మీద అలిగి ఇక రావేమోనని ఆందోళన పడ్డాను. నేనేమన్నా నీ బాగు కోసమే కదరా.
తాత, నన్ను క్షమించు. ఏదో ఆవేశంలో ఇల్లు వదిలి వెళ్ళాలని అనుకున్నాను. నువ్వు కాకపోతే నన్ను ఇంకెవరంటారు?
మా నాయనే, నన్ను అర్థం చేసుకున్నావు, అదే చాలు. ఇక రేపటి నుండి పని చెయ్యి, బాధ్యతతో ఉండు అని చెప్పను. నీకేది ఇష్టమో అదే చెయ్యి, అంతేకాని ఈ తాతను వదిలి వెళ్ళకు నాయనా.
తాత, ఈ వయసులో నువ్వు కష్టపడుతుంటే నేను గాలికి తిరగడం ఎంత తప్పో తెలుసుకున్నాను. ఇన్నాళ్ళు నిన్ను బాధ పెట్టాను. నన్ను మన్నించు తాత. ఇక నువ్వు ఇంటి పట్టును కూర్చుంటే నేను పొలం పనులు చూసుకుంటాను.
మనవడిలో వచ్చిన ఈ మార్పుకి రంగయ్య సంతోషంతో,
ఏ దేవుడో నీలో ఈ మార్పును కలిగించాడు. ఇక నేను ఏ బెంగా పెట్టుకోకుండా బ్రతికేస్తాను.
ఇదిలా ఉండగా చింత చెట్టు మీద దయ్యం రూపంలో ఉన్న రాజయ్య గాల్లోకి ఎగురుతూ తిరగసాగాడు.
రూపాయి ఖర్చు లేకుండా హాయిగా ఇక్కడ నుండి అక్కడికి, అక్కడి నుండి ఇక్కడికి గాల్లో ఎగురుతున్నాను. అదే బాడుగ బండి కట్టే సీనయ్య బండెక్కితే ఈ పాటికి 5 వరహాలన్నా వసూలు చేసేవాడు.
తెల్లారింది. రాజయ్య రూపంలో ఉన్న దయ్యం పొలం పనులు చేయసాగింది.
ఏంట్రా, జూదాలు మాని నువ్వు బుద్ధిగా పని చేసుకుంటున్నావా? ఇది నేను నమ్మలేకున్నాను. అది సరే గాని ఆ జూదశాల యజమాని భూషయ్య వద్ద 100 వరహాలు అప్పు చేసి జూదమాడి ఓడిపోయావటగా, అది నన్ను వసూలు చేసుకురమ్మని పంపించాడు.
సోమయ్య గారు, రేపో ఎల్లుండో పంట చేతికి వస్తుంది. పట్నంలో అమ్మి భూషయ్య గారికి అప్పు తీర్చేస్తానని చెప్పండి.
అన్నమాట ప్రకారం భూషయ్య బాకీ తీర్చేసింది రాజయ్య రూపంలో ఉన్న దయ్యం.
మనవడా, నీ ప్రయోజకత్వం చూస్తే ముచ్చటేస్తుంది. ఇక ఎన్నాళ్ళు ఒంటరిగా ఉంటావు? పెళ్లి చేసుకో.
తాతయ్య, ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్నాను. అప్పుడే పెండ్లు వద్దు. రెండో పంటకి నీళ్లు తక్కువ ఉన్నాయి తాత. వరి ఆపి ఈసారి కూరగాయలు వేద్దాము. తక్కువ నీటితో తక్కువ రోజుల్లో పంట చేతికొస్తుంది.
నీకేది మంచిది అనిపిస్తే అది చెయ్యి నాయనా.
ఇక దయ్యం రూపంలో ఉన్న రాజయ్యకి అక్కడక్కడే గాల్లో తిరుగుతుంటే మొదట్లో సరదాగా అనిపించింది. కానీ రాను రాను దయ్యం జీవితం విసుగుబుట్టింది.
ఛీ, ఒక్కడినే ఈ చింత చెట్టు పట్టుకుని వేలాడటం విసుగు పుట్టిస్తోంది. సరదాగా ఆ శ్మశానం దగ్గరికి వెళితే బోలెడు దయ్యాలుంటాయి. కానీ వాటి జోలికి వెళ్ళొద్దని ఈ దయ్యం మరీ మరీ చెప్పింది. దాని మాటలకు భయపడితే నా సరదా మాట ఏమిటి? సరదాగా ఉండాలంటే వాటితో తిరగాల్సిందే.
అలా అనుకున్నదే తడవు శ్మశానం వైపు గాల్లోకి ఎగురుకుంటూ వెళ్ళాడు దయ్యం రూపంలోని రాజయ్య. శ్మశానంలో రెండు దయ్యాలు రాజయ్య రావడం చూసి,
ఏరా, మొన్న మేము ఇచ్చిన హెచ్చరిక మరిచిపోయి వచ్చావా?
హెచ్చరిక ఏమిటది?
ఒరే, మొన్న మనం కొట్టిన దెబ్బలకి మర్చిపోయినట్టున్నాడు. ఎందుకు కొట్టామో చెప్పరా.
అదేరా, మేము నీకంటే ముందు చచ్చి వచ్చిన దెయ్యాలం. నువ్వు మాతో పాటు ఇక్కడే ఉండాలంటే మేము చెప్పిన పనులు చేస్తూ మాకు బానిసగా ఉంటే ఉండనిస్తామని చెప్పాము. కానీ నువ్వు మాకు ఎదురు తిరిగావు, అందుకే కొట్టాము. ఇప్పుడు గుర్తు వచ్చిందా?
ఓహో, ఆ దయ్యంగాడు మిత్రమా, నాదో సలహా, శ్మశానం కేసి వెళ్ళొద్దు అని చెప్పింది ఇందుకే కాబోలు. చూడండి దయ్యం స్నేహితులారా, మనం దయ్యాలం, మనుష్యుల్లా ప్రవర్తించకూడదు. ఇక్కడ అందరూ సమానమే.
ఓహో, వీడికి గోరోజనం ఇంకా తగ్గలేదు రోయ్, ఓ రెండు తగిలిద్దాం.
వెంటనే శ్మశానంలోని రెండు దయ్యాలు రాజయ్యపై కలబడ్డాయి. దయ్యం రూపంలోని రాజయ్య భయంతో చింత చెట్టు వైపు గాల్లోకి ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు.
పారిపోయాడు పిరికి పంద.
ఒక నెల రోజులు గడిచాయి. ఒప్పందం ప్రకారం రాజయ్యగా మారిన దయ్యం చింత చెట్టు వద్దకు వచ్చింది. దయ్యాన్ని చూడగానే దయ్యం రూపంలో ఉన్న రాజయ్య,
అమ్మయ్యా, వచ్చావా? ఈ దయ్యం రూపం నాకు వద్దు బాబోయ్, నా మనిషి రూపమే నాకు కావాలి. కానీ కానీ తొందరగా ఎవరి రూపాలు వారు మార్చుకుందాం.
ఆగాగు, నీ రూపం నీకివ్వడానికి కుదరదు. నాకు దెయ్యం రూపం కంటే మానవ రూపమే నచ్చింది. అది చెప్పడానికే వచ్చాను.
మిత్రమా, ఇది మోసం. నేను అజ్ఞానంతో ఈ రూపం కోరుకున్నాను. అయినా దేవుడు ఇచ్చిన జన్మలను ఇలా అపహాస్యం చేయడం ఎంత తప్పో నాకు తెలిసి వచ్చింది. ఎవ్వరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే మంచిది. దయచేసి నన్ను మోసం చేయొద్దు.
నేను మనిషి రూపంలో చాలా సంతోషంగా ఉన్నాను. నీ తెలివి తక్కువతనానికి, బాధ్యతారాహిత్యానికి నీకు ఇదే సరైన శిక్ష.
నన్ను క్షమించు మిత్రమా, ఇంకెప్పుడు నిన్ను కలవడానికి ఈ చింత చెట్టు దగ్గరికి రాను
అంటూ రాజయ్య రూపంలోని దయ్యం వెళ్ళిపోయింది.
దేవుడా, నువ్విచ్చిన మానవ జన్మ కాదని ఈ దయ్యం రూపం తీసుకుని తప్పు చేశాను. నన్ను ఇక నువ్వే కాపాడాలి.
అని దేవుడిని వేడుకున్నాడు రాజయ్య రూపంలోని దయ్యం.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर।
సోమయ్య, ఊరి వారి అందరి నిర్ణయం ప్రకారము ఈసారి ఆంజనేయ స్వామి వారి ఉత్సవాలను ఘనంగా జరపాలి. అవును, చందాలు వసూలు చేసి ఉత్సవాలు దగ్గరుండి చేయడానికి యువకుడైన నిజాయితీపరుడైన రాజయ్యని నియమించాలని అనుకున్నాం కదా. రాజయ్యకి ఈ విషయం చెప్పావా?
లేదు పూజారి గారు, ఇప్పుడే వెళ్ళి ఈ విషయం రాజయ్యకి చెప్పి పిలుచుకొని వస్తాను.
పొలం పని నుండి ఇంటికి వెళ్తున్న రాజయ్యను ఆపి సోమయ్య,
రాజయ్య, నీకు ఒక సువర్ణ అవకాశం. ఈసారి నీ చేతుల మీదుగా ఆంజనేయ స్వామి వారి ఉత్సవాలు నిర్వహించాలని ఊరివారు నిర్ణయించారు. రేపటి నుండి పనులు ప్రారంభించాలి. పూజారి గారు నిన్ను పిలుచుకొని రమ్మన్నారు.
ఆంజనేయ స్వామి పేరు వినగానే రాజయ్య రూపంలో ఉన్న దయ్యానికి కాళ్ళు చేతులు వణికాయి.
తప్పకుండా, అది నా భాగ్యం. కానీ నేను ఇప్పుడే పొలం నుంచి వస్తున్నాను, కాసేపాగి వస్తాను. పూజారి గారికి చెప్పండి. ఓ అమ్మో, ఇక్కడ ఇక ఒక క్షణం కూడా ఉండకూడదు. ఉంటే ఆ ఆంజనేయ స్వామి వారి చేతిలో కుక్క చావు తప్పదు. వెంటనే చింత చెట్టు మీదకి వెళ్ళిపోవాలి
అనుకుంటూ పరుగు పరుగున చింత చెట్టు వద్దకు వెళ్ళి,
రాజయ్య, నువ్వు చెప్పింది నిజం. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే క్షేమం. నాకు ఇప్పుడే ఈ విషయం తెలిసింది. రా, తొందరగా రా, ఎవరి రూపాలు వాళ్ళు మార్చుకుందాం.
అంటూ తొందరపెట్టింది రాజయ్య రూపంలోని దయ్యం. దయ్యం మనసు మారినందుకు ఇద్దరు సంతోషంతో వారి వారి రూపాలు మార్చుకున్నారు. మనిషిగా మారిన రాజయ్య ఆనందంతో ఇంటిదారి పట్టాడు.
ఏరా మనవడా, ఆంజనేయ స్వామి వారి ఉత్సవాలు ఈసారి నీ చేతుల మీదుగా జరపాలని నిశ్చయించారు కదా, ఎక్కడికి వెళ్ళావు? నిన్ను వెంటనే రమ్మని పూజారి గారు కబురెట్టారు. వెంటనే వెళ్ళి కలువు.
తాత మాటలతో తనను దయ్యం రూపం నుండి కాపాడింది సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి వారే అని తెలుసుకుని మనసులోనే దండం పెట్టుకున్నాడు రాజయ్య.